అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో తమలపాకు చెట్టును కనుక మన ఇంట్లో పెంచుతున్నట్లు అయితే మనం కొన్ని నియమాలను పాటించాలండి. అలానే తమలపాకు చెట్టును ఎక్కడ పడితే అక్కడ ఉంచితే మనం ఏరికోరి కష్టాలు తెచ్చుకున్నట్లే అని మనకి పండితులు తెలియచేస్తున్నారు. దాని గురించి పూర్తిగా తెలుసుకుందామండి. ఈ వీడియో చూసే ముందుగా మీలో ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదండి, మన ఛానల్లో పూజలకు సంబంధించిన వీడియోస్ ఉన్నాయండి. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి మన ఛానల్ని చెక్ చేయండి. వీడియోస్ నచ్చితేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో పవిత్రమైన ఈ తమలపాకుకి మన భారతీయులకి విడదీయరాని అనుబంధం ఉందండి. ఎందుకంటే ఆధ్యాత్మిక కార్యక్రమాలనే కాదండి, శుభకార్యాల్లో కూడా మనం ఈ తమలపాకుకి తప్పక ప్రాధాన్యత అనేది ఇస్తూ ఉంటాము. ఎందుకంటే పురాణాల ప్రకారం చూసుకుంటే ఈ తమలపాకుని మనం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల స్వరూపాలుగా భావిస్తూ ఉంటాము. అంతేకాదండి, ఈ తమలపాకు పైన మనం దీపం పెట్టి వెలిగించామంటే మనకి ఆ లక్ష్మీదేవి కరుణ అనేది లభిస్తుంది. ఎందుకంటే తమలపాకు కాడలో పార్వతీదేవి, ఆకు చివరలో లక్ష్మీదేవి, మధ్య భాగంలో సరస్వతీదేవి కొలువు ఉన్నారని మనకి పురాణాలు చెబుతున్నాయండి. అందుకే పూజ చేసే సమయంలో తమలపాకుపై దీవ దీపారాధన అనేది తప్పకుండా చెయ్యాలి. ఈ విధంగా చెయ్యటం వల్ల మనకి ముగ్గురు అమ్మల ఆశీర్వాదం అనేది లభిస్తుందని మనకి పురాణాలు చెబుతున్నాయి. అందుకోసం మీలో ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పకుండా ఉదయం దీపారాధన చేసేటప్పుడు తమలపాకు మీద దీపారాధన వెలిగించటం వల్ల ముగ్గురు అమ్మల అనుగ్రహం అనేది మనకి తప్పకుండా లభిస్తుందండి. అంతేకాదండి, మన ఇంట్లో ఎప్పుడైనా చికాకుగా ఏదైనా ఆందోళనగా ఉన్నప్పుడు మన ఇంట్లో ఈ విధంగా తమలపాకు మీద దీపం వెలిగించటం వల్ల మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటికి పోయి మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది నిండిపోతుందండి. అదేవిధంగా మన ఇంట్లో సంపద కూడా అభివృద్ధి చెందుతుంది. ఇప్పటి వరకు మనం తమలపాకు యొక్క విశిష్టతను తెలుసుకున్నాం కదండి. అలాంటి ఎంతో పవిత్రమైన ఈ తమలపాకు చెట్టుని మనం ఇంట్లో పెంచుతున్నప్పుడు కొన్ని విషయాలను గుర్తుంచుకోవాలండి. మనం తెలియక కొన్ని పొరపాట్లు చేస్తే మనం ఏరికోరి కష్టాలు తెచ్చుకున్నట్లేనండి. అందుకోసం ఈ వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుతం ఉన్న రోజుల్లో చాలామంది ఇళ్లలో తమలపాకు చెట్టు అనేది పెంచుకుంటూ ఉన్నారు కదండి. అలానే మన హిందువులు ఎటువంటి శుభకార్యాల్లో కూడా ఈ తమలపాకును అనేది తప్పకుండా ఉపయోగిస్తూ ఉంటాము. అటువంటి ఎంతో పవిత్రమైన ఈ తమలపాకు చెట్లు మన ఇంట్లో పెంచుకున్నప్పుడు కొన్ని జాగ్రత్తలు మాత్రం తప్పకుండా పాటించాలండి. మరీ ముఖ్యంగా చెప్పాలంటే అంటూ ముట్టు తగలకుండా ఉన్న చోటు మాత్రమే మనము ఈ తమలపాకు చెట్టు అనేది వేసుకోవాలి. అయితే శాస్త్రం ప్రకారము ఇంట్లో తమలపాకు చెట్టు పెంచుకోవచ్చా, అలా పెంచుకుంటే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో కూడా మనం ఈ వీడియోలో చూద్దామండి.
ఏ ఇంట్లో అయితే తమలపాకు చెట్టు అనేది ఉంటుందో అక్కడ శనేశ్వరుడు ఉండడు అని మనకి పురాణాలు చెబుతున్నాయండి. అలాంటి ఎంతో పవిత్రమైన ఈ తమలపాకు చెట్టు కనుక మన ఇంట్లో ఉంటే మనకి ఆర్థిక కష్టాలు అనేవి చాలా వరకు తగ్గిపోతాయండి. అందుకోసం మనకి వీలైతే మాత్రము తప్పకుండా మన ఇంట్లో తమలపాకు చెట్టు అనేది ఏర్పాటు చేసుకోవాలి. అందరికీ సొంత ఇల్లులు అనేవి ఉండవు కాబట్టి మనం రెంట్ హౌస్లో ఉన్నా కూడా మనం కుండీలలో కూడా చక్కగా ఈ విధంగా పందిరిలాగా ఏర్పాటు చేసుకొని ఈ తమలపాకు చెట్టు కనుక ఇంట్లో ఉంచుకున్నట్లయితే మనకి ఎప్పుడూ కూడా పాజిటివ్ ఎనర్జీనే ఉంటుందండి. ఈ తమలపాకు చెట్టుని చూస్తేనే మనలో ఉన్న నెగిటివిటీ మొత్తం బయటికి వెళ్ళిపోతుంది. మనం ఎప్పుడూ కూడా పాజిటివ్ థింకింగ్లోనే ఉంటామండి. ఈ విధంగా మన ఇంట్లో తమలపాకు తీగ ఉన్నట్లయితే మన ఇంట్లో ఉన్న కష్టాలు అన్నీ తీరిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అలానే మన ఇంట్లో ఉన్న భూత ప్రేత పిశాచాలు కూడా మన ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతాయి. తమలపాకు తీగ సాక్షాత్తు ఆంజనేయ స్వామి ప్రతిరూపంగా కూడా మనం భావిస్తూ ఉంటాము. ఈ తీగ ఇంట్లో ఉంటే ఆంజనేయ స్వామి మన ఇంట్లో ఉన్నట్లే అని చాలామంది నమ్ముతూ ఉంటాం కదండి. తమలపాకు తీగ చిగురు వస్తూ ఉంటే లక్ష్మీదేవి ఆ ఇంట్లోకి ప్రవేశిస్తుందని, లక్ష్మీదేవి అనుగ్రహం మన మీద ఉన్నట్టు మనం భావిస్తూ ఉంటాము. అలానే ఆర్థికపరమైన సమస్యలు కూడా తొలగిపోతాయని మనం భావిస్తామండి. అలానే ఈ తమలపాకు తీగ చక్కగా పందిరిలాగా ఈ విధంగా ఎదుగుతూ ఉంటే మనకి ఉన్న కష్టాలన్నీ నిదానంగా చిన్న చిన్నగా మనకి పూర్తిగా తొలగిపోతాయండి. ఒకేసారి అంటే అన్ని సమస్యలు తీరవు కదా, నిదానంగా మన ఇంట్లో ఉన్న అష్ట కష్టాలు అన్నీ పూర్తిగా తొలగిపోతాయి. అలానే తమలపాకు చెట్టు ఎంత బాగా పెరిగితే మన ఇంట్లో అంత మంచి జరుగుతుందని కూడా మనం నమ్ముతాము. అలానే ఈ తమలపాకు చెట్టు మన ఇంట్లో ఉన్నట్లయితే మన ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు అనేది ప్రవేశించవండి. అందుకోసం ఇంట్లో ఈ విధంగా తమలపాకు చెట్టుని ఉంచుకున్నట్లు అయితే మన ఇంట్లో ఆ దేవతల ఆశీస్సులు అనేది ఎప్పుడూ ఉంటాయండి. అలాంటి ఎంతో పవిత్రమైన ఈ తులసి చెట్టుని అదేవిధంగా ఈ తమలపాకు చెట్టుని మనం ఒకే విధంగా చక్కగా అంటు ముట్టు అనేది లేకుండా చక్కగా చూసుకోవాలండి. అలానే తమలపాకు చెట్టులో పొరపాటున కూడా చేతులు కడుక్కోవటం వంటివి చేయకూడదండి. ఏ మొక్కలో అయినా కూడా చేతులు కడుక్కోవచ్చు, కానీ తులసి మొక్కలో అదేవిధంగా ఈ తమలపాకు మొక్కలో మాత్రం చేతులు కడుక్కోవటం అనేది చాలా తప్పండి. మనం ఎంతో పవిత్రంగా భావించే ఈ తమలపాకు చెట్టుని మనం తప్పకుండా వీలైతే ఇంట్లో పెంచుకొని ఆ ఆకులతో కనుక పూజ చేసుకున్నట్లయితే మనకి ఎంతో మానసిక ప్రశాంతత కూడా లభిస్తుందండి. ఎందుకంటే హనుమంతుడికి మనము ఈ తమలపాకులతోనే చక్కగా పూజ చేసుకుంటూ ఉంటాం కదండి. ఎందుకు హనుమంతుడికి ఈ తమలపాకు చెట్లు అంటే అంత ఇష్టం అంటే, పురాణ కథనం ప్రకారం చూసుకుంటే అశోకవనంలో ఉన్న సీతమ్మ వారికి హనుమంతుడు రాముల వారి సందేశాన్ని చెప్పటానికి వెళ్ళినప్పుడు ఆ సందేశాన్ని విని అమ్మవారు ఆనందంతో హనుమంతుడికి ఈ తమలపాకు దండని వేశారని, దగ్గరలో ఉన్న పువ్వులు కనిపించక ఈ తమలపాకు దండే మెల్లో వేశారంట. అందుకే స్వామివారికి తమలపాకు దండ అంటే చాలా ప్రీతికరమని, అందుకోసం మనం ఆంజనేయ స్వామిని ఈ తమలపాకులతో పూజిస్తామని మనకి పురాణాలు తెలియచేస్తున్నాయి. తమలపాకు చెట్టుని ఇంట్లో పెట్టుకోవాలని ఈశాన్య మూలలో మాత్రం పొరపాటును కూడా పెట్టుకోవద్దండి. ఈశాన్యంలో మన ఇంట్లో బరువు అనేది ఉండకూడదు. అందుకోసం ఈశాన్యంలో మనం ఇంట్లో ఏ మొక్కలను కూడా వేయకూడదండి. అంతేకాదండి, మన ఛానల్లో తమలపాకు మీద దీపారాధన ఏ విధంగా చేయాలో కూడా ఉందండి. వీడియో లింక్ ఇస్తాను, ఒకసారి తప్పకుండా చెక్ చేయండి. వీడియోస్ నచ్చితే మాత్రం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.